ఓకే స్వామి, ఈ రోజు వచ్చేదానికి ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నాను, నేను చూస్తున్నాను, మీరు కాదు చూసేది ఐటమ్ కోసం. నేను ఎదురు చూస్తున్న ఐటమ్ అనమాట ఇదైతే కనుక. మీకు కాయ కాయ కాదు, ఐదారు కాయలు వచ్చే లాభం ఇది. ఇది వచ్చేదానికి ఐటమ్ ప్యూర్ ఒరిజినల్ టస్సర్. దాదాపు 2000, 2500, 3000 రూపాయలు అమ్మే ఐటమ్. ఇది వచ్చేదానికి ఏంటంటే top and chunni, chunni.
Viewers, welcome back to our channel. Ayyappa గారు మళ్ళీ సూరత్ నుంచి వచ్చేసారు. ఇంకా న్యూ కలెక్షన్ అయితే తెచ్చేసారండి. ఆల్రెడీ నేను వీడియోలోనే బేల్స్ కట్ చేసి చూపించేసాం ఆల్రెడీ. సో స్టాక్ కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ బుక్ చేసుకోండి, ఎందుకంటే కొన్ని సింగిల్ సింగిల్స్ ఉన్నాయి, కొన్ని లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎందుకంటే లైవ్ లోనే అయిపోతుందండి, లైవ్ బుకింగ్స్ జరుగుతుంది. అంటే ఆఫ్లైన్ వచ్చే వాళ్ళే పర్చేస్ చేసుకుంటున్నారు. ఇది ఎక్కడో కాదండి, మన Guntur city market shop number 210, Moksha Mahaveer saree centre. Already వీళ్ళది వచ్చేసరికి మన రెగ్యులర్ అప్డేట్స్ అయితే Moksha Mahaveer saree centre shop number 11 నుంచి అయితే షేర్ చేస్తాము. బి బ్లాక్ లో ఇది వచ్చేసరికి న్యూ షాప్ అయితే ఓపెన్ చేశారని చెప్పాను కదా. సో న్యూ కలెక్షన్ బేల్స్ రెడీగా అయితే ఉన్నాయి. వావ్ వావ్ వావ్, శారీస్ అయితే ఎంత బాగున్నాయి. శారీ కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉండబోతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రైజెస్ కూడా మాక్సిమం నేను మెన్షన్ చేసేసాను ఈ రోజు అయితే వచ్చేసరికి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి.
ఓకే స్వామి, ఈ రోజు వచ్చేదానికి ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నాను, నేను చూస్తున్నాను, మీరు కాదు చూసేది ఐటమ్ కోసం. నేను ఎదురు చూస్తున్న ఐటమ్ అనమాట ఇదైతే కనుక. మీకు కాయ కాయ కాదు, ఐదారు కాయలు వచ్చే లాభం ఇది. ఇది వచ్చేదానికి ఐటమ్ ప్యూర్ ఒరిజినల్ టస్సర్. దాదాపు 2000, 2500, 3000 రూపాయలు అమ్మే ఐటమ్. ఇది వచ్చేదానికి ఏంటంటే top and chunni, chunni and top వస్తుంది. ఓన్లీ ఒరిజినల్ టస్సర్ కలకత్తా ఐటమ్ అనమాట. ఇది వచ్చేదానికి కలకత్తా ఐటమ్. ఇది నేను ఎంతో ఎదురు చూస్తున్న ఐటమ్ అనమాట ఇది. ఇది వచ్చేదానికి ఏంటంటే మీకు కాయకి ఐదు కాయలు వచ్చే ఐటమ్ డ్రెస్ meterial అనమాట. ఇది నేను యాక్చువల్ చెప్పాలంటే షోరూంలో టాప్ స్టిచ్చింగ్ చేసి పెడితే 3000, 2500 ఓన్లీ సింగిల్ టాప్ అమ్ముతారనమాట. దీనిలో వచ్చేదానికి ఏంటంటే మనం డైరెక్ట్ వేవర్ దగ్గర కొన్నాం. వేవర్ దగ్గర కొన్నాం కాబట్టి, డైరెక్ట్ ఖాతాలో కొన్నాం కాబట్టి మనకి రేట్ తక్కువలో ఇచ్చాడు. మనం రేట్ తక్కువలో పెట్టేస్తాము. ఎవరు కానీ మిస్ కావద్దు. ఒక పార్సిల్కి వచ్చేదానికి 200 పీస్ ఉంటాయి. మీకు ఎన్ని పార్సిల్స్ కావాలంటే అన్ని పార్సిల్స్. ప్రెజెంట్ అయితే కనుక నా కాడ పార్సిల్ ఐదు పార్సిల్స్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి స్వామి. నెంబర్ 1 అయితే మీరైతే కనుక లీస్ట్లో లీస్ట్ ఒక 700 నుంచి 1000 రూపాయల దాకా అమ్ముకోవచ్చు. నేను ఇచ్చే రేట్ అది ఒక డిఫరెంట్, అది ఒక హేలో ఉంటుంది అనమాట. నేను ఇచ్చే రేట్ అయితే కనుక ఎవరు కూడా మిస్ కావద్దు ఈ ఐటాన్ని. ఇదిగోండి, ప్యూర్ ఒరిజినల్ టస్సర్, ఒరిజినల్ టస్సర్ అనమాట. నెంబర్ 1 టస్సర్, అది quality, heavy quality, Calcutta item. ఇది మామూలుగా అయితే కనుక ఎలా వస్తుందంటే కలకత్తా ఎక్కువ అమ్ముతారు అనమాట. ఇవన్నీ కూడా కలకత్తా షోరూమ్ ఐటమ్ అనమాట. ఇది చూడండి, నెంబర్ 1గా ఉండిద్ది. ఓన్లీ ఒక సిక్స్ పార్సల్ మాత్రం, ఒక 500-600 డ్రెస్సులు మాత్రమే ఉన్నాయి. ఒక నాలుగైదు బండిల్స్ కూడా ఓపెన్ చేసి చూపించేసేద్దాం. ప్యూర్ ఒరిజినల్ టస్సర్. యాక్చువల్గా మనం కొనాలని, నేను కొనాలన్నా కానీ ఒకటి రెండు కావాలంటే కనుక ఇది 1000 రూపాయలు పెట్టి కొనాల్సిందే. ఇదేంటంటే మీరు డైరెక్ట్ మనకి ఛాన్స్లో దొరికింది, మన ఛాన్స్లో ఇచ్చేస్తున్నాం. చాలా అంటే చాలా మంచి new quality, number 1 quality, pure original tussar. Tussar వస్తుంది, ఒరిజినల్ జూట్ వస్తుంది.
ఓకే స్వామి, దీనిలో అయితే కనుక మనం కొన్ని పీసెస్ ఓపెన్ చేసి చూపించేసేద్దాం. ఇదిగోండి స్వామి, ప్యూర్ ఒరిజినల్ టస్సర్. బా బా చూడండి చూడండి, క్వాలిటీ పట్టుకోండి స్వామి.
అవును.
ఇది వచ్చేదానికి దుప్పట. ఇదిగోండి స్వామి, ప్యూర్ ఒరిజినల్. మా దగ్గర ఏంటంటే పార్సిల్ టు పార్సిల్ ఇలా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి స్వామి మా దగ్గర. చూడండి ఒరిజినల్. ఇది టాప్, ఒకసారి టాప్ కూడా ఎలా వచ్చిందో చూసేద్దాం.
ఓకే, బాటమ్ పార్ట్ అయితే రాదండి, మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నా. Only 2 piece sets, material original tussar dress materials collection చూపిస్తున్నాను. చాలా మంది వెయిటింగ్ అనమాట.
ఇది యాక్చువల్గా ఓపెన్ ఆర్డర్ల మీద వెళ్ళిపోతుంది స్వామి స్టాకు. అంత డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనమాట ప్రతి ఒక్కటి కూడా. ఇదిగోండి చందేరి, ఒరిజినల్ చందేరి.
చందేరి.
నేను చెప్పక్కర్లే, మీ క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోయింది. ఒరిజినల్ చందేరి.
ఓకే, ఇది వచ్చేసరికి టాప్ పార్ట్
టాపు
అండ్ length కూడా మంచి లెంత్ వచ్చింది,
మంచిదంటే స్వామి. ఇది యాక్చువల్ నిజం చెప్తున్నా, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్టు కూడా చెప్తున్నాను స్వామి.
3 మీటర్లు.
ఇది యాక్చువల్గా ఆ స్వామి సూరత్ స్వామి అమ్మేది హోల్సేల్ షోరూమ్ వాళ్ళకి అమ్మేది హోల్సేల్ రేటు 1500 స్వామి. ఉన్న వాస్తవం చెప్తున్నా. ఈ షోరూమ్ వాళ్ళు ఏంటంటే కనుక 25 అట్లా అమ్ముతారనమాట. కాకపోతే 25 3, కాకపోతే దీనికి ఏంటంటే మీకు 3 సెట్స్ వస్తుంది అనమాట వాస్తవం చెప్పాలంటే. ఇదిగోండి బాట దుప్పట
దుపట్టా, సో చున్నీ పార్ట్.
స్వామి. మన ఆన్లైన్ కస్టమర్లకు అయితే మంచి రేట్ అమ్ముకోవచ్చు స్వామి. ఎంత బాగుంది క్వాలిటీ ఏదైనా కానీ ఒక్కటి మించి ఒక డిజైన్ ఉంటానే ఉంటుంది. మీరు ఏ డిజైన్ తీయాలన్నా కానీ తీస్తాను. చూడండి అసలు.
ఓకే,
ఓకే స్వామి, చూడండి స్వామి, ప్యూర్ చందేరి స్వామి, అసలు సూపర్ క్వాలిటీ, వెన్న పోసున్నట్టుంది స్వామి. యాక్చువల్లీ చెప్పాలి అంత హెవీ ఐటమ్ స్వామి.
అసలు మడత పెడితే కనిపించట్లేదు మెటీరియల్ లాగా.
కలకత్తా షోరూమ్ దొరికే ఐటమ్ ఇది. డైరెక్ట్ మనం వేవర్ దగ్గర కొన్నాం కాబట్టి నా యాక్చువల్గా మీరు ఈ లోకల్లో కూడా చూసి ఉండరు. ఎందుకంటే వాళ్ళు చూసినా ఎంత రేటో చెప్తారు. ఇది మన అయ్యప్ప హోల్సేల్లో టాప్ 1 క్వాలిటీ, టాప్ 1 అంటే ఇలా డిఫరెంట్ అనమాట. అంటే అంత నెంబర్ 1గా ఉంటుంది. చాలా అంటే చాలా. ఒక్కసారి టాప్ ఇది కూడా ఓపెన్ చేసేస్తాను, శారీ టాప్ అనేది ఓపెన్ చేస్తాం. ఇది చూడండి అసలు
భలే ఉందండి. ఇది వచ్చేసరికి టాప్ పార్ట్ అండ్ దుపట్టాకి మాత్రం చక్కగా టాజల్స్ ఇస్తున్నారు. అండ్ ఫుల్ లెంత్. జనరల్గా అయితే బయట మీరు 2 మీటర్సే ఉంటుంది కొంటే టాప్, 2 కానీ 2.5 కానీ, బట్ ఇది దాదాపు 3 మీటర్స్ వరకు అయితే వచ్చిందండి. అండ్
బ్రాండ్ స్వామి ఇది, నేను చెప్పను, ఉన్న వాస్తవం చెప్పాలి. మంచి క్వాలిటీ, మంచి రేటు, మీకు మంచి లాభం వస్తుంది స్వామి. నెంబర్ 1 చూడండి.
ఒక ఈ స్వామి వాస్తవం చెప్పాలంటే స్వామి ఉన్నది, నేను ఆ స్వామిని కూర్చోబెట్టి అడిగా, ఏంది స్వామి ఇంత అంటే, ఇది ఈ డిజిటల్ ప్రింట్ చేయించడానికంట 250 రూపీస్ పడుతుంది స్వామి.
ఓన్లీ ప్రింట్ వేయించడానికి.
ప్రింట్కి 250 అంటే కాస్ట్లీ కదా. కాస్ట్లీ కాబట్టి ఏంటంటే 250 రూపీస్ రేట్ పడిద్ది అంట. అంటే వాళ్ళకి అమ్ముతాడు అనుకోండి ఆ స్వామి 1500 ఆ రకం తగ్గట్టు అమ్ముతాడు. ఇదిగోండి.
లైట్ గ్రే కలర్, అసలు కలర్స్ కూడా మంచి క్లాసీ కలర్స్, డిజైన్స్ మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఎంత దుప్పట ఇది ఇచ్చారు దుప్పట.
ఇది వచ్చేసరికి దుపట్టా వస్తుంది. అండ్ జాబ్ హోల్డర్స్ మాత్రం ఖచ్చితంగా పర్చేస్ చేసుకోవాల్సిన ఐటమ్ అనమాట ఇదైతే.
ఇది అంటే దాదాపు ఓపెన్ ఆర్డర్లో ఒక 3 బేల్స్ అమ్మేశానండి. 600 800 దాకా ఓపెన్ ఆర్డర్లో వెళ్ళిపోయింది సార్.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి జూట్,
జూట్ చూడండి క్వాలిటీ
ఒరిజినల్ జూట్ వచ్చింది.
స్వామి. మన కస్టమర్లు ఇలాంటి వీడియో పెట్టక్కర్లా. యాక్చువల్గా చెప్పాలంటే ఇలాంటి వీడియో పెట్టాల్సిన అవసరం లేదు, నాకు డైరెక్ట్గా వెళ్ళిపోద్ది, ఓపెన్ ఆర్డర్లు వెళ్ళిపోతాయి అనమాట. ఎన్ని పార్సల్ కన్నా అన్ని పార్సల్స్. కానీ ఎందుకు వీడియో పెడతామంటే మన దగ్గర ఇలాంటి ఐటమ్స్ కూడా ఉంటాయి, ఇలాగ అయ్యప్ప హోల్సేల్ ఇలా డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి అని తెలియడం కోసం ఇది చేస్తున్నాను. ఇదిగోండి border
Cool collection. And 5 bales అయితే రెడీగా అయితే ఉన్నాయండి.
దాంట్లో సగం అయిపోయినాయి కూడా, అయిపోయినాయి కూడా.
అయిపోయినాయా? ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
జబర్దస్త్గా స్వామి. ఇది చూడండి క్వాలిటీ, మీరు చూసుంటారు కదా స్వామి క్వాలిటీ. ఇదిగోండి పట్టుకోండి,
కొత్త క్వాలిటీ అది. ఓకే, ఇది వచ్చేసరికి దుపట్టా వస్తుంది,
అది దుప్పట, ఇది bottom,
top part Without bottom అండి.
top.
బాటమ్ అయితే రాదు, ఓన్లీ మనకి టాప్ అండ్ దుపట్టా మాత్రమే అయితే వస్తుంది.
ఇదిగోండి
వావ్, అస్సలు ఎంత బాగుందో చూడండి.
స్వామి, ఒకటి మించింది ఒకటి, ఒకటి మించింది ఒకటి, ఒకటి మించింది ఒకటి స్వామి.
ఇదిగోండి ఇలా.
ఎందుకంటే ఇలాంటి ఐటము అయ్యప్ప హోల్సేల్ మాత్రమే దొరుకుతాయి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా. కానీ ఒకటి స్వామి, మన స్టాక్ పెట్టినామన్నా బుక్ చేసుకునే తర్వాత మళ్ళీ ఒక 2 డేస్ 3 డేస్ తర్వాత అడుగుతున్నారు, కానీ స్టాక్ లేదు, అది అలా అయిపోయింది. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ స్వామి యాక్చువల్గా దొరకడం కష్టం, వాస్తవంగా చాలా అంటే చాలా కష్టం, దొరకడం కష్టం.
అవును,
కాబట్టి ఏంటంటే మీరు త్వరగా బుక్ చేసుకోండి. ఓకే స్వామి. అసలు అబ్బా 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 స్వామి, నేను మా మిస్సెస్కి తీసుకుంటా స్వామి.
ఏ బాగుంది. వద్దు వద్దు వద్దు, మా కస్టమర్స్కి ఇవ్వండి ముందు.
లేదు లేదు స్వామి, ఎంత బాగుంటుంది స్వామి అసలు,
జిగ్జాగ్ జిగ్జాగ్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ ప్యాటర్న్ బాగుంది బాగుంది.
చాలా బాగుంది స్వామి. ఇదేందో ఏదో మొత్తానికి స్పెషల్గా ఇచ్చాడు.
ఓకే ఓకే, ఇది టాప్.
ఇదేంది టాప్ ఇది ఎలా డిఫరెంట్గా ఇచ్చాడు.
ఓకే, నాకు అర్థమైందండి. అది హ్యాండ్స్కి ఇచ్చినట్టున్నారు, హ్యాండ్స్కి కూడా, హ్యాండ్స్కి మోడల్ ఇచ్చినట్టున్నారు.
అది హ్యాండ్స్ కా? ఓకే.
సో ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంది పీస్.
ఇది చూడండి దుప్పటా చూడండి, మీరు ఇచ్చే రేటు దుప్పటా కాదు కదా
ఫస్ట్ నేను దుపట్టానే చూశాను, బాగుంది దుపట్టా.
అసలు, ఎంత బాగుంది స్వామి చూడండి, క్వాలిటీ చూడండి స్వామి, ఎంత హెవీ క్వాలిటీ అసలు.
టాప్ కన్నా దుపట్టా బాగుంది ఇది. ఇది ఏంటి లెనినా ఏంటి?
3 లెనిన్ కూడా కాదు స్వామి, ఇది కొన్ని క్వాలిటీ. ఇది 3,500 4,000 అమ్ముతాడంట ఈ ఐటమ్.
ఓకే,
చూడండి అసలు, నేను చెప్పడం కాదు అసలు,
అయితే ఇవన్నీ మనకి మిక్స్డ్ వచ్చినాయి కదా మొత్తం.
అన్ని మిక్స్లు వచ్చినాయి సార్.
మంచి షైన్ కూడా వస్తుందండి. అసలు meterial చూడండి ఎంత మంచి షైన్ అయితే వస్తుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది మాత్రం వచ్చేసరికి. అండ్ దుపట్టా కూడా అంతే బాగుంది, నిజంగా చెప్తున్నా. మంచి కూల్ కలెక్షన్ అండి. అసలు ఓపెన్ చేస్తుంటే అన్నీ బాగున్నాయి. డ్రెస్ మెటీరియల్స్ టస్సర్ వచ్చింది,
ఇది చూడండి ఇస్కోసు చూడండి అసలు, చూడండి అసలు ఒరిజినల్ స్వామి. నేను చెప్తున్నా కదా, ఈ ఐటమ్కి మనకి మంచి నేమ్ వస్తుంది స్వామి. ఇదండి చూడండి క్వాలిటీ చూడండి అసలు. దీని మీదకి ఈ దుప్పటా వేస్తే
క్లాస్ కాంబినేషన్.
చాలా క్లాస్. నెక్స్ట్ స్వామి ఇది టస్సరే స్వామి. స్వామి అసలు భలే ఉంది స్వామి స్టాక్ అయితే స్వామి.
టస్సరేనా?
నేనైతే
అసలు నేను 4 రోజుల నుంచి అడుగుతున్నాను స్వామిని, ఎప్పుడు వస్తాయి డ్రెస్సులు, ఎప్పుడు వస్తాయి?
స్వామి ఇదిగోండి స్వామి, ఏం స్వామి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అసలు ఏం స్వామి.
వావ్, ఏంటి ఇంత డిఫరెంట్గా ఉంది ఇది. అదిగోండి టాప్కి, ఇది హ్యాండ్స్కి.
స్వామి 3000 3000 2500 అంటే ఆ మాత్రం ఉండాలి కదా స్వామి. చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉందో.
చాలా బాగుంది అసలు ఇదైతే. ఇంకేంటంటే మన కస్టమైజేషన్ బట్టి కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి, నిజంగా చెప్తున్నాను. చాలా బాగుంది.
నాకు తెలిసి కొన్ని కొన్ని ఐటమ్స్ మీరు కూడా కట్టుండరండి, అంత బాగున్నాయి.
లేదు లేదు, నిజంగానే అసలు నేను చూడలేదండి ఇలాంటిది.
ఇదిగోండి ఇదిగోండి చూడండి క్వాలిటీ చూడండి
కిరణ్
స్వామి. మీరు లెల్లిని కొని ఉంటారు కదా, ఈ క్వాలిటీ చూడండి స్వామి, ఒరిజినల్ లెల్లిని
అవును అవును, ఓకే ఓకే, అవును.
ఎంత బాగుంది క్వాలిటీ అసలు చూడండి అసలు ఎంత బాగుంది స్వామి స్టాక్ స్వామి, చాలా అంటే చాలా బాగుంది స్వామి. ఎవరు కూడా మిస్ కావద్దు ఇలాంటి item, different different item. Highlight అనుకోండి, నాకు తెలిసి మన కొట్లో ఫస్ట్ టైం హైలైట్ అని నేనే చెబుతున్నాను, ఇదే హైలైట్ అనుకోండి. అంత బాగుంది క్వాలిటీ, రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్. కొన్న వాళ్ళ మట్టుకి మన గవర్నమెంట్ దొరికింది స్వామి. యాక్చువల్గా కొంతమంది షాపులలో దొరికితే ఇది ఏ రేట్ అమ్ముతారంటే ఆ రేట్ అమ్ముతారు, ఎందుకంటే అంత రేటు. నాకంటే ఇది కాన్సెప్ట్ కాదు కాబట్టి మనకేదో బ్రాండెడ్లు మనకనేది నేమ్ ఏంటంటే బ్రాండెడ్లు, సెకండ్స్, సిఎల్, మిక్స్లు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కొంటా ఉంటాం కాబట్టి మనం ఇలాంటి ఐటమ్ దొరికినాయి. కానీ యాక్చువల్గా ఇదే పని మీద కొనాలంటే వల్ల కాదు వాళ్ళకి, అసలు ఐడియా రాదు కూడా రాదు. చూడండి
అసలు తీస్తుంటే వస్తూనే ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ అండి ఇవన్నీ కూడా.
ఏంది స్వామి డిజైన్స్ ఏంది స్వామి అసలు స్వామి నేను చేతి చెప్పున్నాను మీకు, నాకు నేను వీడియోలో కూడా
అయ్యో అసలే ఇన్నాళ్ళ నుంచి వీడియో తీస్తున్నా కానీ ఫస్ట్ టైము స్వామి ఎంత ఎగ్జైటెడ్గా అసలు ఈ వీడియో తీయాల్సిందే అన్నారు ఈ రోజు అయితే.
ఎంత ఇదిగోండి స్వామి, స్వామి చూసారా? ఇదిగోండి స్వామి, ఎంత డిఫరెంట్ చూడండి స్వామి.
నెక్ పార్ట్ అండ్ మనకి బోర్డర్ వస్తుంది. ఒరిజినల్ టస్సర్ దుపట్టా.
సారీ, అది దుప్పటాను, టాప్ టాప్ ఇది దుప్పటాను.
ఆహా, ఇది టాప్, అది దుపట్టా.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, బాగుంది స్వామి.
కన్ఫ్యూజ్ అవుతున్నారు మీరు ఎగ్జైట్మెంట్లో.
లేదనుకున్న దానికి లోపల హైలైట్ ఇచ్చేసి చేస్తున్నాడు. ఇదిగోండి సార్,
సింపుల్ వన్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది నెక్ చూడండి స్వామి, ఎంత బాగుందంటే అంత బాగుంది స్వామి. ఏ తీయమంటారు చెప్పండి స్వామి, మీ కళ్ళ మీద తెస్తాను, అది అలా ఉండదు లోపల చూద్దాం.
అంతే అంటారా?
ఇది చూడండి అసలు ఇది డిఫరెంట్ ఉంది.
అసలు ముందు తీస్తే కానీ దానిలో డిజైన్ ఏందనేది కూడా తెలియట్లేదు, అంత డిఫరెంట్గా ఉన్నాయి.
ఇదిగోండి స్వామి, అసలు చూడండి sir quality, pure Chanderi Original.
Chanderi item.
మన జనాలు ఏం చేస్తారు, ఇది షోరూంలో పెడితే 2500 అంటే ఇంకేముంది కొనేటివే, 3500 అంటే కొనేటివే. ఇదిగోండి స్వామి ఎంత బాగుందో క్వాలిటీ కానీ చాలా డీసెంట్గా ఉన్నాయి స్వామి. జామ్దాని మనకు వచ్చేస్తాం దీని ముందు, అవునా కదా, వాస్తవా కదా?
నిజమే,
జామ్దాని మనకు వస్తుంది, అది ఒక్కసారి రెండు సార్లు కట్టుకుంటే ఇలా ఒకసారికి ఇది అయిపోయింది. కానీ ఇది చూడండి
బాగుంది అసలు. రఫ్ అండ్ టఫ్ ఇవన్నీ కూడా.
టఫ్ అండ్ టఫ్, చాలా క్లాస్ ఐటమ్ అసలు, ఎంత ఉంటే అంత బాగుంది.
చందేరి మంచి గ్రే కలర్ బాతిక్ డిజైన్ వచ్చిందండి, బాగుంది.
ప్యూర్ చాలా బాగుంది సార్ స్టాక్ అయితే.
టాప్ ఏంటంటే మనకి సింపుల్గా డిజైన్ చేసి దుపట్టా హైలైట్ చేశారు ప్రతిదీ కూడా. ఇదిగోండి top with border only, but సన్న షిబోరి లాగా అలా అనమాట.
ఇదిగోండి
Light dark light dark colour combination ఇచ్చారు. నెక్స్ట్ బ్లాక్ వన్ అండి. ఇప్పటివరకు బ్లాక్ రాలేదు కదా.
ఇదిగోండి సార్ ఎంత బాగుందో. సరే స్వామి, ఇలాంటి ఐటెం కావాలనుకుంటే parcel to parcel only retail ఉండదు స్వామి. ఇంకొకటి చెప్తున్నాను కస్టమర్లకి, రిటైల్ అయితే ఉండదు, హోల్సేల్. ఎవరు కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. రేట్ అయితే చాలా రీజనబుల్ ఇస్తాను. మీరు ఒక కాయ కాదు, రెండు కాయలు కాదు, 5 కాయలు లాభం ఇచ్చే రేట్ నేను ఇస్తాను. ఓకేనా? ఎవరు కాదు మిస్ కావద్దు. కాకపోతే ఏంటంటే మినిమం 100 పీస్ తీసుకోవాలి. గమనించారు, ఇది 10 కాదు, 20 కాదు, 50 కాదు, మినిమం 100 పీస్ తీసుకోవాలి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఐటమ్ మళ్ళీ మళ్ళీ రాదు, రాలేదు కూడా. ఓకేనా స్వామి? Okay, bye.